కీసర స్నేహ కాలనీలో వినాయక విగ్రహ ప్రతిష్టాపన రామిడి స్వప్న విజయారెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న B block president Vemula Mahesh Goud Medchal జిల్లా కీసర మండలం కీసర గ్రామంలోని స్నేహ కాలనీలో మాజీ వార్డు సభ్యులు గుండు వనజాబాబు యాదవ్ గుడి నిర్మించిన గుడిలో విగ్రహాన్ని నెలకొల్పినారు. కాలనీ ప్రజల విజ్ఞప్తి మేరకు రామిడి స్వప్న విజయారెడ్డి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించాలని గత అసెంబ్లీ ఎన్నికలలో కాలనీ వాసుల అభ్యర్థన మేరకు బుధవారం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో హోమము, గణపతి పూజ వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కీసర గ్రామంలోని స్నేహ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. గతంలో అసెంబ్లీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మేము ప్రచారంలో చేస్తుండగా వీళ్ళు ఇది ఒకటి గుడి విగ్రహ ప్రతిష్టకు నోచుకొని విధంగా ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని దీన్ని విగ్రహ ప్రతిష్ఠ చేపియమని చెప్పి మనం కోరిండ్రు. మంచి రోజులు లేక 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఆపి ఈ రోజు నాడు ముహూర్తం కలిగింది. ఈ దివ్య కార్యక్రమాన్ని అందించిన స్నేహ కాలనీ వాసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎంతో పుణ్యం చేస్తే తప్ప ఈ విగ్రహ ప్రతిష్ఠ నోచుకొని వారు చాలామంది ఉన్నారు. అటువంటి మంచి అవకాశం నాకు లభించినందుకు స్నేహ కాలనీ వాసులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రామం స్నేహపురి కాలనీ శ్రీ విఘ్నేశ్వర స్వామి గణపతి విగ్రహ ప్రతిష్టాపన జరుపుకోవడం ఈ కాలనీ వాసులే కానీ ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వార్డు మెంబర్ స్వప్న విజయారెడ్డి గారి వాళ్ళకు ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి అండదండలు ఉండి వాళ్ళకు ఆశీర్వదించి ఇంకా ఎన్నో ఉన్నత పదమైన పదవులు ఆశీర్వదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ కాలనీ వాళ్ళు ఎలక్షన్లలో మా విజయ్ని అడిగినందుకు వాళ్ళకు విగ్రహం ఇప్పించి విగ్రహ ప్రతిష్టాపన చేపించినందుకు విజయరెడ్డి గారి, స్వప్న విజయరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ప్రజాసేవలో ఇంత ముందు కూడా ప్రజాసేవలో చాలా ప్రజాసేవ చేసుకుంటూ పరిపాలన చేసుకుంటున్న వీళ్ళ దంపతులని ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇలాగానే కొనసాగించాలని, వాళ్ళు ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
అయ్యగారు రండి, ఆశీర్వాదం ఇచ్చి పోండి.
కొంచెం వెనకకి.